Congress party పేదలది, రేవంతుడు అందరివాడేలే అంటున్నారు హస్తం పార్టీ నేతలు. ముఖ్యమంత్రి చేసిన సేవలకు కృతజ్ఞతగా తమ సామాజిక వర్గాల పేరును రేవంత్ చివర తగిలిస్తున్నారు. మొన్నటికి మొన్న పీసీసీ చీఫ్ రేవంత్ ను రేవంత్ గౌడ్ అని సంబోధిస్తే, నిన్నటికి నిన్న రేవంత్ మాల, రేవంత్ మాదిగా అని సంబోధించారు సీనియర్ నేత మోత్కుపల్లి నరసింహులు.
బీసీ ఎస్సీల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తోన్న ముఖ్యమంత్రిని ఆయా సామాజిక వర్గాల నేతలు ఓన్ చేసుకుంటున్నారు. మాదిగల చిరకాల స్వప్నాన్ని నెరవేర్చిన రేవంత్ రెడ్డికి తమ మద్దతుంటుందన్నారు మోత్కుపల్లి నరసింహులు. రేవంత్ తమలో ఒకరయ్యారన్నారు. రేవంత్ మాదిగ, రేవంత్ మాల అని సంబోధించారు మోత్కుపల్లి.
పాడే మోసినావు, ఎవరైనా పాడే మోస్తే మోసి ఉండొచ్చు. ముద్దాన్నావు, కొడుకు చేయాల్సిన పనులన్నీ కూడా నువ్వే చేసినావు. అరే అరే నువ్వే మాది కూడా అనుకుంటాం, నువ్వే మాలాయనం అనుకుంటాం, యాభై తొమ్మిది కులాలు నీ ఎంబడే ఉండేటట్టు చేస్తాం. నాకు నువ్వేమి అక్కర్లేదు, సమస్యల మీద మాట్లాడటానికి అవకాశం ఇస్తే చాలు.
ఎస్సీ వర్గీకరణ విషయంలో తమ చిత్తశుద్ధిని నిరూపించుకున్నామన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మాల మాదిగల ఐక్యతకు కృషి చేశామన్నారు.
మీ సోదరుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ దేశంలోనే అమలు చేసింది మన రాష్ట్రమే, మీ సోదరుడే. ఇప్పటి వరకు ఏ ఏ రాష్ట్రంలో కూడా వర్గీకరణను అమలు చెయ్యలేదు. తూచా తప్పకుండా సాంకేతిక న్యాయపరమైన లోపం లేకుండా నూటికి నూరు శాతం మీ అందరి సహకారంతో ఈరోజు మీ జాతుల మధ్యలో ఉన్న వైరాన్ని శాశ్వతంగా తొలగించాలి. తాత్కాలికంగా ఎవరికైనా బాధనో దుఃఖమో ఉన్నా శాశ్వతంగా ఇది మిమ్మల్ని అందరినీ ఏకం చేస్తుందన్న ఆలోచనతోని, ఏకం చేయాలన్న ఉద్దేశంతో నూటికి నూరు శాతం వర్గీకరణ అమలు చేస్తే చిన్న చిన్న ఉద్యోగాలు మీకు తెచ్చిపెట్టడం కాదు, మీరు డాక్టర్లుగా, లాయర్లుగా, ఇంజనీర్లుగా, గొప్ప సైంటిస్టులుగా, ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా రాణించి ఈ రాజ్యంలో, ఈ పరిపాలనలో మీరు భాగస్వాములు కావాలి.
అంతకుముందు రేవంత్ రెడ్డిని రేవంత్ గౌడ్ అంటూ సంబోధించారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. బీసీల రిజర్వేషన్ల కోసం ముఖ్యమంత్రి రేవంత్ అగ్రవర్ణాలను కూడా ఎదుర్కొన్నారన్నారాయన. అందుకే ఆయన రేవంత్ గౌడ్ అన్నారు మహేష్ గౌడ్.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ గౌడ్ గారు, ఎందుకంటా ఉన్నానన్న మాట నేను నిన్న టీవీ నైన్ ఇంటర్వ్యూలో చెప్పాను. రేవంత్ రెడ్డి గారిని రెడ్డిగా కాదు, ఒక బీసీ నేతగానే చూస్తూ ఉన్నాం మేము. అలాంటి లక్షణాలు, అలాంటి ఆలోచన, ఆ విధానం ఆయనలో ఉంది కాబట్టి నేను వారిని అందుకే రేవంత్ గౌడ్ గారిని సంబోధిస్తూ ఉన్నాను.
ముఖ్యమంత్రిని బడుగు బలహీన వర్గాల కులాలు ఓన్ చేసుకోవడం తమ సుపరిపాలనకు నిదర్శనమంటున్నారు కాంగ్రెస్ నేతలు.